ఏదంటే మీకు తెలియంది కాదు, మెజార్టీ సభ్యులంతా కూడా వైసీపీ అభిమానులని మా మీద కక్షపూరితమైన దాడులు ఏ విధంగా జరుగుతుందో తెలియదు, ఏం చేసుకోవాలో తెలియదు. సార్ అపాయింట్మెంట్ ఒకసారి మా స్లాబ్ కమిటీ, స్లాబ్ అనేది రాష్ట్రంలో పనిచేస్తుంది, నేను నేషనల్లో కూడా ట్రెజరర్గా పనిచేస్తాను మేము. ఇలాంటి మన కాలనీలు 833 ఉన్నాయి నేషనల్ వైడ్, దాంట్లో కూడా ట్రెజరర్గాను స్లాబ్ కమిటీకి సెక్రటరీగా ఉన్నాను. సార్ అపాయింట్మెంట్ ఇస్తే స్లాబ్ కమిటీ వెళ్ళి సార్తో కూడా తిప్పున్నాను. ఎందుకంటే ప్రధానమైన సమస్య ఏంటంటే చాలామందికి మేడం, చాలామందికి ఇంచుమించు ఇప్పుడు ప్రస్తుతానికి 286 మందికి 3 జిల్లాలకు సంబంధించి పెన్షన్ తీసేశారు మేడం. ప్రభుత్వం దృష్టి లాగుంది. మరొకసారి ఏంటంటే మీ అందరికీ తోడుగా ఏం జరిగింది అనేది భగవంతుడికి తెలుసు. మీరు నమ్మినా మేము నమ్మినా జీసస్ నమ్ముకుంటాం. అన్నీ తెలుసు, అన్నీ మంచి రోజులు మళ్ళీ మనకు వస్తాయి. ఖచ్చితంగా మా అందరి తరఫున, కాలనీ తరఫున, ఎంఆర్ఎస్ మేడం కూడా ఎంతో మంది నష్టంలో ఉన్నాము, తప్పకుండా చేస్తాం మేడం. అది మాత్రం కూడా చెప్తున్నాము. సార్ కూడా చిన్న అపాయింట్మెంట్ మాకు ఇస్తే మేము తెలియపరుస్తాం. Thank you. ఎందుకంటే వీళ్ళు వీలు ముందర పడవు, వీళ్ళు వాడడం వల్ల ఐడీసీ సంబంధించిన ఉండదు, దానివల్ల ఎఫెక్ట్ లేదు మేడం. వీళ్ళకి పెన్షన్ అనేవి ఇదివరకు జరిగే వాలంటీర్ ద్వారా డైరెక్ట్ వచ్చినప్పుడు చేరాయి, మళ్ళీ సమస్య అది అలాగే ఉంది. మేము సార్ ఉన్నప్పుడు చెప్పుకుందామని చాలాసార్లు ప్రయత్నం చేసాం కానీ కుదరలేదు మేడం. ఒకసారి మీ ద్వారా అయినా సార్కి చెప్పాలనుకుంటున్నాము. మెజార్టీ సంబంధించిన పెన్షన్ అన్నీ కూడా, ఎందుకంటే ఏదైతే
ఫాదర్ గారు వచ్చారు.
కాపురం అని వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తే వాళ్ళు హాయిగా కాపురం చేసుకుంటారు. బయట చెప్తారు కాబట్టి నువ్వు డబ్బు వాడు, నువ్వు అది, నువ్వు ఇది అని అనడంలో లోపం ఉంటుంది. కాబట్టి మనం ప్రత్యేకంగా ఉన్నాం కాబట్టి మేమంతా కూడా.
నేర్చుకునేదానికి చేయాలి. కానీ ముఖ్యంగా నాకు ఇక్కడికి వచ్చి ప్రేయర్ చేస్తూ ఉంటే మనసుకు ఒక మాట చెప్పాలనిపించింది. మనమందరము మన అవసరం ఏదున్నా సరే, మన కష్టం ఏదున్నా సరే ఏసయ్య దగ్గరికి పోతే ఏసయ్య మన మాటలన్నీ జవాబు. గురించి పడిన తింటాయి కదా, అట్లా రూతు ఇట్లా కథలన్నీ మనం చదివినప్పుడు మనకు మనసులో ధైర్యం పుట్టాల. ఎందుకంటే యేసు ప్రభు ఏమన్నాడు? నేను తీర్పు తీర్చడానికి రాలేదు, మనలో తప్పులు ఎంచడానికి రాలేదు, మనల్ని రక్షించడానికే వచ్చినాడు, మనల్ని మంచి మార్గంలో నడిపించడానికే వచ్చినాడు. కాబట్టి ఆ మాటలు నమ్ముకొని యేసు ప్రభువును.